మానవ జీవితంలో ఎదురయ్యే దుఃఖాలు, విషాదాలు, సమస్యలు, ఇంకా సందేహాలు ఏమైనా కావచ్చు. వీటన్నిటికీ ఉత్తమోత్తమమైన పరిష్కారం భగవద్గీత ద్వారా కృష్ణుడు అందించాడు. సో అన్ని సమస్యలకి, దుఃఖాలకి మూల కారణం ఒకటే. ఒక్కొక్క సమస్యకి ఒక్క కారణం బయట కనిపిస్తుంది. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్కటి బయట కనిపిస్తుంది. బయట కనిపించిన మూలం ఒకటే. సో ఇప్పుడు భగవంతుడు ప్రతి సమస్యకి మనకి సమాధానం చెప్పడు. అన్నిటికీ మూలం ఏదైతే ఉందో ఆ మూలాన్ని చూపించి మూలానికి మందేస్తున్నాడు. అది కదా చేయాల్సింది. నిజమైన డాక్టర్ ఏం చేస్తాడు? ఇదిగో కాలు నొప్పికి ఇది వేసుకో, ఒళ్ళు నొప్పులకి ఇది వేసుకో, లేదా ఇక్కడ లాగుతుంటే ఇది వేసుకో, పీకుతుంటే ఇది వేసుకో అని ఇచ్చేవాడు సరైన డాక్టర్ కాదు. అంటే మందులు అమ్ముకునేవాడు. ఇవాళ రేపు డాక్టర్లు పక్కన మెడికల్ షాప్ పెట్టుకుంటారు. ఇన్ని మందులు రాసి వాడు కొనుక్కుంటే వీడికి వ్యాపారం, వాళ్ళకి వీళ్ళకి లింకు. డాక్టర్ అంటే రోగాన్ని నయం చేసేవాడు కానీ మందులు అమ్ముకునేవాడు కాదు. ఇప్పుడు అలా అయిపోయింది రోజులు, అవునా? సో శ్రీకృష్ణ భగవానుడు భవరోగ వైద్యుడు కాబట్టి ఈ భవరోగం పోతే అన్ని రోగాలు పోయినట్లే, అవునా కాదా? అందుకు భవరోగం అంటే ఏంటి? జీవుడు జీవభావం. నేను పుట్టాను, నేను శరీరం ఇది, నేను ఇలా ఉన్నాను, ఈ ప్రపంచం అంతా ఇలా ఉంది, ఇది పుట్టడమే. ఈ భవం అంటే సంసారం అని కూడా భవ సాగరం అంటాం కదా. కాబట్టి అన్నిటికీ మూలం మోహం, మోహమే. అందుకే మోహం వల్లనే శోకం వస్తుంది ఎక్కడైనా సరే. లేకపోతే శోకం వచ్చే అవకాశమే లేదు. శోకము కానీ, ఆందోళన కానీ, భయము కానీ, ఉద్రేకములు కానీ, ఉద్విగ్నతలు కానీ అన్నిటికీ మూలం ఒకటే. తానెవరో తన్ను మర్చిపోవడం. తన్ని తాను మర్చిపోతే ఈ ప్రపంచం యొక్క తత్వం గుర్తొస్తుందా ఏమిటి? గుర్తురాదు. అందుకు అర్జునుడికి కాదు, ఇది మొత్తం ప్రపంచంలో మానవాళికి అందరికీ కూడా మూలమైనటువంటి ఒక జ్ఞానం. ఏ జ్ఞానం? ఆధ్యాత్మ జ్ఞానం.
తత్వజ్ఞానం దాన్ని అందిస్తున్నాడు అందరికీ. సో ఇప్పుడు శాశ్వతమైనది నిత్యమైనది ఒకటి ఉంది ఈ ప్రపంచంలో. కానీ మరణశీలమైనది అంటే మృత్యువుతో కూడుకున్నది, ఎప్పుడూ మారిపోతూ అసలు ఏది నిలకడ లేకుండా ఉండేటువంటి దాన్ని చూస్తూ కదిలిపోతూ చలించిపోతూ ఉన్నాడు మానవుడు. అందుకు చెప్తున్నాడు, ఎక్కడో లేదు అర్జున, హన్యమానే శరీరే నహన్యతే. అంటే నశించిపోయే మరణించే శరీరములోనే తాను మరణించకుండా అయం శాశ్వత నిత్య అజః పురాణ అస్తి అనుకోవాలి. అంతేగా, దాని జన్మ లేదు, తర్వాత ఎప్పుడూ ఉంటుంది, నశింపు లేదు. నువ్వేం చేద్దామన్నా ఎలా ప్రయత్నించినా అది నశించదు. మరి ఎక్కడుంది, ఎప్పుడుంది? కొత్తగా ఏం పుట్టింది కాదు, ఎప్పుడూ ఉన్నది పురాణం. అది నీలోనే ఉంది. నువ్వు ఎక్కడ చూస్తున్నావు? జీవుడు అనేటువంటి వాడు ఎప్పుడు బయటికే చూస్తాడు. బయటకు చూడడం అలవాటు. ఎందుకు అంటే కఠోపనిషత్తులో ఒక మాట చెప్తారు ఋషి, ఈ సృష్టి మానవ దేహం సృష్టించబడ్డప్పుడే వాటి కిటికీలు ఇవి ఏం చేశాట భగవంతుడు, బయటికి తెరుచుకునేలాగా పెట్టాట. పరాంచికాని వ్యసనతలు బయటికి ఉంటాయి. కొన్ని కొన్ని ఇళ్లలో కిటికీ తలుపులు లోపలికి తెరుచుకుంటాయి. కొంతమంది ప్లేస్ కష్టం అవుతుందని బయటికి పెట్టుకుంటుంటారు. మనకి బై బర్త్ మన ఇంద్రియములు బయటికే తెరుచుకుంటాయి కాబట్టి అందరు బయటికే చూస్తూ ఉంటారు. కశ్చిత్ ధీర ప్రత్యగాత్మానమైక్షతు, ఎవడో ఒకానొక ధీరుడు తనలో ఉన్న ప్రత్యగాత్మ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడానికి ఏం చేస్తున్నాడు? అంతర్ముఖుడు అవుతాడు. ఎవడో ధీరుడు అన్నాడు, అందరు కాదు. ధీరత్వం ఉండాలి. ఏమిటి? బయటకు పరుగులు ఎత్తడానికి ఏం అక్కర్లే, ఏం ధీర పరుగు అందరూ పెడుతూనే ఉన్నారు, మనం కూడా పరుగులు. ఆ పరుగులను ఆపేసి లోపలికి తిరగడానికే ధీరుడు కావాలి. తన ఇంద్రియాల్ని తన మనస్సుని పరుగులు తగ్గించి అంతర్ముఖం చేసుకోవడానికి ధీరత్వం కావాలి. అవునా? కారును ఆపచ్చు, బస్సును ఆపచ్చు, ఏరోప్లేన్లు ఆపచ్చు, మనసును ఆపండి చూద్దాం. మనసు పరుగులు తగ్గించండి, ఇంద్రియాల పరుగులు తగ్గించండి, ఎలా సాధ్యం? ఏది శాశ్వతమో, ఏది స్థిరమో, ఏది నిత్యమో దానిపైన లగ్నము చెయ్యనంత కాలం తిరుగుతూనే ఉంటుంది. నేను దేవుణ్ణే తలుచుకుంటానండి, దైవనామం తలుచుకోండి, ఒక్కోసారి ఒక్కో నామమే అది కూడా తిరుగుతుంది. సో స్థిరత్వం కంప్లీట్ గా ఎప్పుడు వస్తుంది? ఏది స్థిరమైందో దాన్ని పట్టుకో. ఇది శాశ్వత అజహ నిత్య. అది ఎక్కడుంది స్వామి? హన్యమానే శరీరే. ఈ శరీరాలు పోతాయి కానీ లోపల.
కాబట్టి దీన్ని ఏమన్నారు? అవినాశనం. అవినాశనం అంటే వినాశనము లేనిది, అవ్యయం కూడా అంటే వ్యయము కాదు. మిగతా ధనములన్నీ ఏమవుతున్నాయి? ఖర్చు అయిపోతాయి. వ్యయం అయ్యేవైనా మీరు ఏం సంపాదించండి ఖర్చు అయిపోతాయి. వ్యయము కానిది ఒక నిధి, అనంతమైనది. నిధియు నిదానము అన్నాడు ఎవరు? అన్నమాచార్య. నిధి ఏం నిధి? ఓ తరగని నిధి, పెన్నిధి, సన్నిధి. అది ఉంది, ఖర్చు కాదు. ఏది ఖర్చు కాదో దాన్ని పట్టుకోవాలి కానీ ఖర్చు అయ్యేదాన్ని పట్టుకుంటే ఎట్లా? ఏది నాశనం కాదో దాన్ని పట్టుకుంటే శాశ్వతుడవుతాడు. అలా తెలిసినటువంటి వాడు, ఈ తత్వాన్ని ఎరిగిన వాడు పురుషుడు కం ఘాతయతి కం హంతి, ఎవరిని చంపుతాడు, ఎవరితో చంపిస్తాడు. కాబట్టి నేను చంపించట్లేదు, నువ్వు చంపట్లేదు, ఇది ఎరిగితే తెలిస్తే సరే. కానీ సాధారణంగా మనం ఈ ప్రపంచంలో చూస్తూ ఉంటాం, ఏమిటి? చచ్చిపోయాడండి, పోయాడండి అంటారు. ఇప్పుడు పుట్టాడండి, పుట్టాడండి అంటాం. రోజు చూస్తూనే ఉంటాం, అవునా? కాబట్టి ఈ దృష్టిలోంచి భగవంతుడు చెప్తాడు, జీవాత్మ దృష్టిలోంచి, ఆత్మ దృష్టిలోంచి జీవభావం ఉండి పుడుతూ పోతూ ఉండేవాడు. అయినా కూడా బాధపడాల్సిన పని లేదు. మరణం అంటే భయం, జననం అంటే అందరికీ మోదం, సంతోషం, అవునా కాదా? పిల్లాడు పుడితే ఆనందంగా ఉంటాడు. ఎందుకు? కొత్తగా ఏదో బయటకు వచ్చింది ప్రపంచంలో. కానీ నిజానికి మరణానికి కూడా భయపడాల్సిన పని లేదు. ఎందుకని అంటే సింపుల్ థింగ్, సింపుల్ ఫ్యాక్ట్. ఎలాగా తాత్విక దృష్టితో చూస్తే చాలా సింపుల్. ఏమిటది? బట్టలు మార్చుకోవడం. మనం రోజు బట్టలు మార్చుకుంటాం. ఈ స్నానం 2 పూట్ల చేసేవాడు 2 సార్లు మార్చుకుంటాడు. కొంతమంది ఎక్కువ ఆచారంలో 3 పూట్ల స్నానం చేస్తారు, అవునా? కొన్నాళ్ళ తర్వాత పండగ పండక్కి బట్టలు కొనుక్కుంటారు. ఇంకా పార్టీలకు పార్టీలకి కొనుక్కుంటున్నారు. ఇప్పుడు పండగలు వదిలేసి పార్టీలకు కొనుక్కుంటున్నారు. పోనీ ఎలాగైతేనే పాత బట్టలు వదిలేసి కొత్త బట్టలు కట్టుకుంటున్నాం కదా. ఏంటి ఇందులో ఆశ్చర్యం ఏంటి? ఈ దేహము కూడా వస్త్రముతో సమానం అని చెప్పాడు, అవునా? దేహానికి తొడుగు వస్త్రం, ఆత్మకు తొడుగు శరీరం. తొడుగే. ఈ తొడుగు తీసి ఆ తొడుగు వేసుకుంటున్నాం, ఎందుకు దానికి అంత బాధ? ఈ దృష్టితో చూస్తే ఎవడు భయపడ్డు, నిజమే కాదా?
మరణం ఆసన్నమవుతుందంటే భయం వేస్తుంది. చచ్చిపోకముందే చచ్చండ్రా బాబోయ్, చచ్చినంత పని అయిందండి అంటాం. అంటే ఎంత భయం చూడండి మనిషికి, అవునా కాదా? అందుకు ఇది గుర్తు పెట్టుకోవాలి. ఆ భయం వచ్చినప్పుడల్లా దేనికోసం భయపడాలి, ఇంకో శరీరం వచ్చి పడుతుంది కదా, తప్పుతుందే. అంత సింపుల్ గా చెప్పా. ఇంకోటి, ఇది జీర్ణ వస్త్రము అన్నాడు ఇక్కడ భగవంతుడు. జీర్ణ వస్త్రం అంటే చిరిగిపోయిన వస్త్రం. మరి అన్ని శరీరాలు వృద్ధాప్యంలోనే మరణించట్లేదు కదా, కొన్ని బాల్యంలో, కొన్ని యవ్వనంలో, కొన్ని మధ్య వయస్సులో మరి మరణిస్తున్నారు కదా జీవుళ్ళు. దానికి ఏం సమాధానం చెప్పుకున్నాం? కర్మ ఫలాలు ఆ శరీరం ద్వారా అనుభవించేవి క్షయం అయిపోతాయి, ఖర్చు అయిపోతాయి. ఆ కర్మఫలాలు ఖర్చు అయిపోయిన తర్వాత దాని అవసరం ఉండదు, అందుకని డ్రాప్ చేస్తాడు. మళ్ళీ తర్వాత సంచిత కర్మలో ఇంకా అనుభవించాల్సిన ఉంటాయి, దానికోసం కొత్త శరీరం వస్తుంది, ప్రారంధంగా మారి కొత్త శరీరం స్వీకరిస్తుంది. సహజం, ఏం బెంగక్కర్లేదు, ఇది వదిలేస్తే ఇంకోటి వస్తుంది. అందుకని కొత్త ఇంట్లోకి పోయినట్టు, కొత్త వస్త్రాలు ధరించినట్టు అని చూస్తే ఇంకేం భయం ఉండదు. అప్పుడు ఆనందంగా వెళ్ళిపోతాడు. ఎందుకు? వేసవి శరీరం పోతే పోన్లే మంచిది వస్తుంది అనుకుంటా. సరే, ఈ ఆత్మ యొక్క నిత్యత్వాన్ని భగవంతుడు ఎలాగూ అంటే వినాశకరమైనటువంటివి నాలుగు ఉన్నాయి. ఒక ఆయుధం కదా, పంచభూతాలలో జలం, తర్వాత అగ్ని, వాయువు, ఇంకేమున్నాయి? అస్త్రం. అస్త్రము శస్త్రము అనేది పృథ్వీతత్వానికి చెందినది. అందుకని ఏం చెప్పాడు భగవంతుడు? ఆయుధము ఛేదించలేదు, నీరు తడపలేదు, వాయువు ఎండగొట్టలేదు, తర్వాత అగ్ని కాల్చలేదు. దేన్ని? ఆత్మని. ఎందుకంటే ఇది ఒక పదార్థము కాదు, ఇది సూక్ష్మ పదార్థము కాదు, స్థూల పదార్థము కాదు. పదార్థం అయితే ఈ నాలుగింటి ద్వారా నశింపు అనేది ఉంటుంది. మరి ఏమిటండి ఈ ఆత్మ? నిత్య సర్వగత, ఇవన్నీ ఉపనిషత్తు పదములే. నిత్యం ఎప్పుడూ ఉండేది, సర్వగత అంతటా ఉండేది, స్థాణుహు అచలహ రెండు చెప్పుకున్నాం. అంటే పాక్షికమైన చలనము లేదు, పూర్తిగా ఒక చోటు నుంచి ఇంకో చోటికి చలించడం అంటూ ఉండదు. ఎందుకని? సర్వవ్యాపకము కాబట్టి చలనము ఉండదు, ఆకాశం వలె. సనాతన సదా నూతనం, ఎవర్ గ్రీన్, ఇప్పుడు కొత్తగానే, పాతబడటం అంటూ లేదు, పాతబడితే నశించాలి, అవునా? ఇలాంటిది దీన్ని ఇంకా ఉపనిషత్తుల్లో అవ్యక్త అచింత్య అవికార్య అని చెప్పారు.
అవ్యక్తం అంటే ఇంద్రియాలకు గోచరము కాదు. కాబట్టి మన ఇంద్రియాలతో ఆత్మను చూద్దామంటే చూడలేం. అచింత్య, పోనీ మనస్సుతో ఏమైనా చింతించగలరా? చింతించలేము. మరి ఎలా తెలుసుకుంటాం? ఇవన్నీ వదిలేస్తే అది తెలుస్తుంది. ఇప్పుడు ఏమంటే నిద్ర ఎలా పడుతుంది, నిద్ర ఎలా పోవాలి చెప్పండి? నిద్రపోయే విధానం ఏంటి? ఏం లేదు, అన్నీ వదిలేయాలి. ఎన్ని వదిలేయాలి? నేను నిద్రపోవాలి నిద్రపోవాలి అనే ఆలోచన కూడా వదిలేయాలి. ఆ శరీరం తాదాత్మ్యం, మనసు అనగా మనసు తాదాత్మ్యం, ఆలోచన, అన్ని ఆలోచనలు వదిలేస్తే నిద్ర అదే వస్తుంది. అవునా? అన్ని ఆలోచన రావట్లే, వస్తుంది. అయితే అప్పుడు శూన్యంలోకి వెళ్ళిపోతాం, గాఢ నిద్రలో. ఇదే స్థితిని ఏది అన్ని త్యజించి పూర్ణమైన ఎరుకతో, అంటే అవగాహన, కాన్షియస్నెస్, అవునా, చైతన్యమై, చైతన్య స్వరూపమై, లేకపోతే జాగ్రత్తతో అన్ని ఖాళీ చేస్తే ఏమవుతాడు? ఆత్మలో తెలుస్తాడు. కాబట్టి అచింత్య, విచిత్రం ఏంటంటే చింతింపలేము అని చింతన చెయ్యాలి. అప్పుడే మనసును దాటుతాం, లేదా మనసును దాటడానికి ఆస్కారం లేదు. కాబట్టి ఉపనిషత్తులో ఆత్మను గురించి సూచించినటువంటి ఈ పాయింటర్స్ అంటారు, ఇవన్నీ కూడా మనస్సును దాటడానికే చెప్పాడు కానీ మనసులో కూర్చోడానికి కాదు. అచింత్య, అవికార్య, వికారములు లేదు. ఈ ఒక్కొక్క పదాన్ని కాసేపు దాని మీద దృష్టి పెట్టండి. అవికార్యం అనండి. అవికార్యం అంటే వికారములు లేనిది, మార్పులు లేనిది. అప్పుడు వెతకాలి, మార్పులు లేనిది ఏముంటుంది చెప్పండి. ఒక్కొక్కటి తీసుకొని చూడండి. శరీరం అబ్బా రోజు రోజు క్షణం క్షణం మార్పే. మరి మనస్సు అబ్బాయి చెప్పాలా దాని పని, ఎప్పుడూ మారుతూనే ఉంటుంది ఆలోచనలు. బుద్ధి అది మారుతుంది, ప్రాణములు అవి మారుతున్నాయి, వాటి శక్తి యుక్తి అని మారిపోతున్నాయి. ప్రపంచమా అది డిట్టో, ఇంకా మారింది ఏంటి చెప్పండి. ఇవన్నీ తీసేస్తే ఏదైతే ఎరుకగా ఉన్నదో అది మారదు. మారే వాటిని తెలిపేది, మారే వాటికి ఆధారంగా ఉండేది. ఏవం విదిత్వా, ఈ రకంగా తెలుసుకుని నా అనుశోచితు అర్హసి, నీవు ఇంకా శోకించడానికి వీల్లేదు, తగదు. చూసారా, అన్ని సమస్యలకి ఒకటే.
ఇదే నాను శోచితుమర్హసి అనేది కృష్ణుడి యొక్క నినాదం. నీవు ఏడవకూడదు, నువ్వు ఏడవకూడదు. ఎందుకని? నువ్వు మనిషివి, నీకు బుద్ధి ఉంది, నీకు వివేకం ఉంది, నువ్వు జ్ఞానంతో తెలుసుకో, ప్రయత్నం చెయ్యాలి, జీవించాలి. అందుకే చెప్పారు ఏమని? ఎరిగి చేసిన వాడు. ఎరిగి అంటే ఏం ఎరగాలి? ఈ తత్వం. దీన్ని ఎరిగి పని చేసినప్పుడు ఎప్పుడు చిక్కుకోడు. సరేలేండి, అవన్నీ నాకేం కనిపించట్లేదు, కానీ మామూలు మనిషి దృష్టిలో చూసినప్పుడు ఈ ప్రపంచం ఎలా ఉంది? జీవుడు వదిలేయండి, ఆత్మను వదిలేయండి, మామూలు ప్రపంచాన్ని చూడండి, ఎలా కనిపిస్తుంది మనకి? సామాన్య మానవుడి దృక్కోణంలో నుంచి కూడా ఈ విషయాన్ని చెప్తాను, నువ్వు ఏడవక్కర్లేదు. చూడండి 28. అవ్యక్తాదీని భూతాని
అవ్యక్తాదీని భూతాని
వ్యక్తమధ్యాని భారత
వ్యక్తమధ్యాని భారత
అవ్యక్త నిధనాన్యేవ
అవ్యక్తనిధనాన్యేవ
తత్ర కా పరిదేవనా.
పరిదేవనా.
భూతాని, ఈ ప్రాణులన్నీ కూడా అవ్యక్త ఆదీని, అవ్యక్తములోనే ఉంటాయి. ముందు భూతముల యొక్క ప్రారంభం ఏమిటి? అవ్యక్తం. అవ్యక్తం అంటే ఈ ఇంద్రియాలకు మనసుకు గోచరం కాకుండా ఉంటాయి. మధ్యాని, ఈ ప్రాణుల యొక్క మధ్యం అంటే జీవించేటప్పుడు ఎలాగున్నాయి? వ్యక్తం, మధ్యలో ఇంద్రియాల గోచరమై కనిపిస్తారు జీవుళ్ళు, అవునా కదా? తర్వాత అవ్యక్త నిధనాని ఏవ, చివరికి జీవుళ్ళు మరణించినప్పుడు, నిధనం అంటే మరణించడం, మరణించినప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? మళ్ళీ అవ్యక్తంలోనే కలిసిపోతుంది. అంటే కళ్ళకి వీటికి కనిపించదు, దృగ్గోచరము కాదు, ఏ ఇంద్రియాలకు కనిపించడు. చచ్చిపోయాడండి, చచ్చి పొయ్యాడు, వాడు చచ్చాడు పొయ్యాడు అంటే ఎవరో పోతున్నాడు. ఎక్కడ పోయాడు చూసారు ఎవరైనా? పోనీ మరణించేవాడు దగ్గర కూర్చొని మీరు అబ్జర్వ్ చేయండి, బాగా అబ్జర్వ్ చేయండి క్లోజ్గా. మీరు ఒక్కొక్క ఇంద్రియము శక్తి విడ్రా అయిపోవటం చూస్తారు. అంటే ఏమవుతుంది? ఊపిరి తగ్గిపోతుంది, వినికిడి పోతుంది, చూపు కూడా తగ్గిపోతుంది, ఈ స్పర్శ జ్ఞానం కూడా ఉండదు ఒక్కోసారి. ఇలా ఒక్కొక్క ఇంద్రియము లోపలికి వెళ్ళిపోతుంటే చూడొచ్చు మనం స్పష్టంగా. మన కళ్ళ ముందే తలకాయ వాలిపోతుంది.
మీరు చూసారా పోయేవాడిని? ఎవరైనా చూసారా? పక్కన కూర్చున్నా చూడలేదు. పోయాడు. ఎట్లా పోయాడు? పోయాడు అంతే. మళ్ళీ కనిపిస్తాడా? అవ్యక్తంలోకి వెళ్ళిపోయాడు. ఎంత విచిత్రం. ఇప్పుడు దాకా ఎవడో ఉన్నాడు దీంట్లో, ఇప్పుడు వెళ్ళిపోయాడు. మీరు ఏ కెమెరాలు పెట్టండి, ఎంత పవర్ఫుల్ కెమెరాలు పెట్టండి, వీడియో ఏ యంత్రము కూడా వెళ్ళిపోయిన జీవుణ్ణి క్యాచ్ చేయలేదు. ఈ ఇంద్రియములు భగవంతుడు ఇచ్చిన ఇంద్రియాలే చూడలేకపోతే యంత్రాలు పట్టుకుంటాయి ఏంటండి? ఊరికే ఏదో ఫోటోలు పెడతారు, ఇగో జీవుడు జీవుడు ఒట్టిదే. వెళ్ళేది సూక్ష్మం, సూక్ష్మ శరీరమే కాబట్టి పట్టుకోలేడు కదా. ఆ పుట్టాడు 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 జీవుడు. ఎట్లా పుట్టాడు? మీ తల్లి గర్భంలో ప్రవేశించేటప్పుడు మీరు ఎవరైనా చూసారా? తండ్రి శరీరంలో వీర్యంగా ఏర్పడినప్పుడు ఎవరైనా చూసారా? ఎవడొచ్చాడో ఆ కణంలోకి కదా, వీర్య కణం అని ఉంటుందట. ఆ కణము తల్లి గర్భంలోకి వెళ్ళిపోతుందట. ఆ కణంలోకి ఎవడో వచ్చాడు, ఎవరైనా చూసారా? చూడలే. మధ్యలో బిడ్డ పుట్టిన తర్వాత పుట్టాడు, అది వ్యక్తం. పుట్టక ముందు అవ్యక్తం, మరణం తర్వాత అవ్యక్తం, మధ్యలో వ్యక్తం. అవునా కాదా? ఓ డ్రామా జరుగుతుందండి. ఏం డ్రామా? ప్రహ్లాద్ డ్రామా జరుగుతుంది. డ్రామా జరిగినప్పుడు రకరకాల పాత్రలు ఉంటాయి, అవునా కాదా? ఒక స్టేజ్ ఉంటుంది, ఒక రంగస్థలం అంటారు దాన్ని. ఈ స్టేజ్కి కుడి పక్క ఎడం పక్క రెండు ఎగ్జిట్స్ ఉంటాయి, అంటే నిష్క్రమించడానికి రెండు ఓపెనింగ్స్ అని ఉంటాయి, ద్వారములాగా. అయితే అక్కడ అడ్డం ఉంటుంది, అక్కడ కూడా చిన్న తెర, సైడ్ కర్టెన్, సైడ్ వాల్స్ అంటారు వాటిని, అవునా? కాబట్టి పాత్రలు లోపలికి ప్రవేశించేటప్పుడు బయట వాడికి తెలియదు, వెళ్ళేటప్పుడు బయట వాడు స్టేజ్ మధ్యలోనే కనిపించాలి. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు కనిపిస్తే ఆ డ్రామా బాగుండదు, అవునా కాదు? అవునా? సో ఏమవుతుంది, ఒక్కొక్క సీన్ మారిపోయేటప్పటికి ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఆ సీన్కి అనుగుణంగా వస్తారు. తమ పాత్ర నటించిన తర్వాత ఏమవుతారు, మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ సీన్ మారిపోయింది, ఇంకొన్ని పాత్రలు వస్తాయి, వాళ్ళు ఏదో చేస్తారు, వెళ్ళిపోతారు. అందరూ ఎప్పుడు స్టేజ్ మీద కనిపిస్తారు, డ్రామానే కాదు, అవునా? సో ఏమైంది, అటు నుంచి వస్తున్నారు, ఇటు వెళ్ళిపోతున్నారు. ఆ వెనక ఉండేవాడు మనకు తెలుసా ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ పాత్రలు అందరూ కూడా? వెనక నుంచి వచ్చి కాసేపు ఆట ఆడి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఈ జీవుళ్ళు అంతే, పెద్ద నాటక రంగం ఈ ప్రపంచం అంతా నాటక రంగమే, ఇదో పెద్ద డ్రామా.
ఒక్కొక్కడు వేషం, ఇదిగో ఓ శరీరం పట్టుకొని వచ్చి, అయితే ఆ డ్రామా కాసేపు, ఈ డ్రామా ఓ 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 100 ఏళ్ళు, ఎవరు పాత్రకు తగ్గట్టుగా వాళ్ళు ఆట ఆడి నాటకం ఆడి ఏం చేస్తున్నాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఎక్కడికి? అవ్యక్తం, కనిపించడు. మళ్ళీ తర్వాత ఒక్కోసారి చూడండి వేషం మార్చుకొని వస్తుంటాడు వాడు. కాబట్టి ఇక్కడ పాత్రలు ఏమవుతుంటాయి, వేషం మార్చుకొని వస్తుంటాడు. ఇలా రకరకాల వేషాలు వేసుకొని పోతున్నాడు. ఇవన్నీ వేషాలు కాకపోతే నిజమా? అవునా? ఎవరైనా కాస్త అటు ఇటుగా వ్యవహారం చేసిన వేషాలు వేయకు నా దగ్గర అంటుంటాం. కానీ అందరూ వేషగాళ్లే, అందరూ వేషగాళ్లే. వేషగాళ్ళు కాబట్టి నిజమా సత్యమా? ఇదంతా ఒక డ్రామా. ఎవరి పాత్ర వాళ్ళు పోషించి వెళ్ళిపోవాలి. వివేక చూడామణిలో శంకరాచార్యులు చెప్తారు, ఇది ఒక డ్రామా అనుకుంటే తన పాత్రను తాను చక్కగా పోషించి బాగా వెళ్ళిపోతాడు. నిజమే డ్రామా. కాబట్టి నీ పాత్ర నువ్వు పోషించవయ్యా ఓ అర్జున, నువ్వు క్షత్రియుడివి కదా, ఒక మహావీరుడివి, నీ పాత్ర నువ్వు పోషించవు. ఇప్పుడు డ్రామానే తెలుసుకొని చెయ్యి. శాశ్వతం అనుకుంటే ఏడుపు, ఇది నిజం అనుకుంటే ఏడుపు, ఇది చచ్చిపో చంపుతున్నాను చంపుతున్నాను ఏడుపు. డ్రామాలో ఏం చేయాలి? నీ వేషానికి తగ్గట్టుగా నువ్వు యాక్ట్ చేయాలి, అప్పుడే నీకు మంచి పేరు వస్తుంది. అవునా? బాగా చక్కగా నటించేవాడికి ఎంత పేరు. అబ్బో ఈ రోజులు సినిమా యాక్టర్స్ ఉన్నది డిమాండ్, ఫ్యాన్స్ ఎక్కడ ఎవరికి ఉండరు. వాళ్ళు దేవుళ్ళు. ఇప్పుడు ఎవరు నీరాజనాలు పడుతున్నారు, వాళ్ళ ఏమిటి కట్అవుట్స్ కి అభిషేకాలు చేస్తున్నారు. బో మాయదారి ప్రపంచం చూడండి. ఏంటి సినిమా యాక్టర్లకి ఏంటి అభిషేకాలు ఏంటి, కట్అవుట్స్ ఏంటి, అభిషేకాలు ఏంటి? ఓ పూలదండ కాదు అభిషేకం. రామచంద్ర ఎంత ఘోరమైనటువంటి సమాజం తయారై. దేవుడికి అభిషేకాలకు ఎవరు రారు ఇప్పుడు, వాళ్ళకి అభిషేకాలు, పూజలు. మాయ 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 మహామాయ ఇదే. అవునా? కాబట్టి యాక్షన్ చేసేవాడికి అంత పేరు. మనందరం అలాంటి వాళ్ళమే. అది తెలుసుకొని చేస్తే అది నాటకం అయిపోతుంది, రక్తి కడుతుంది. తెలియక చేస్తే అదేమవుతుంది, ఇగో ఇదే బాధాకరం అయిపోతుంది. కాబట్టి ఒక పెద్ద డ్రామా అనుకున్నప్పుడు ఎవరి పాత్ర వాడు పోషించాలి, వెళ్ళిపోవాలి, పాత్ర నిష్క్రమించాలి. ఎందుకంటే వేరే వేరే సీన్ మొదలు కావద్దు, వేరే పాత్ర వచ్చి నటించొద్దు, వెళ్ళిపో, మళ్ళీ ఇంకోళ్ళు వస్తారు. ఇలా వెనక్కి వెళ్ళడం ముందుకు రావడం, వెనక్కి వెళ్ళడం ముందుకు రావడం మామూలే. అవునా? తత్రకా పరిదేవన. ఎందుకయ్యా దీనికోసం అంత బాధపడ్డావు, అర్థం చేసుకో.
జగమంతా ఒక చదరంగమురా, నీ ఒక ఆట బొమ్మవురా, ఆడించేది దైవమురా, ఆడేది జీవుడురా. అక్కడ ఏం చెప్పారు? తోలు బొమ్మలాట. ఇప్పుడంటే చలన చిత్రాలు వచ్చాయి కానీ పూర్వము తోలు బొమ్మలాటలు ఉండేవి, తెలుసు కదా. పపెట్ షో అంటారు. ఆ తాళ్ళు, తోలు బొమ్మలు అన్నిటికీ వెనక తాళ్ళు ఉంటాయి. ఈ తాళ్ళన్నీ వెనక ఒక కర్టెన్ వెనక ఒకటి పట్టుకొని ఉంటాడు. అతను లాగుతూ ఉంటే ఈ బొమ్మలు ఎగురుతూ కదులుతూ అటు ఇటు చేస్తూ ఉంటాయి. ఇవన్నీ తోలు బొమ్మలట. ఆడించేవాడు ఒకడు ఉన్నాడు. నువ్వు బొమ్మని ఆట నువ్వు పాడు, నువ్వెందుకోవాలి? ఆడించేవాడిని చూడు కాస్త, నీ పని ఆడడమే. సరే, ఇలా చెప్పి చాలా తేలిక కదా. ఈ ఐడియా కనుక గ్రాస్ప్ చేయగలిగితే, ఈ భావనని బుద్ధి ధారణ చేస్తే నిజమే కదా అనిపిస్తుంది. తర్వాత ఇహ ఈ తత్వం ఇప్పుడు ఇప్పటిదాకా ఒక వే, మొట్టమొదట ఆత్మని గురించి చెప్పాడు, శాశ్వతం నిత్యం అవినాశి అని. ఈ ఆత్మని అందరూ అందుకోలేరు, అర్థం చేసుకోలేరు. ఒక్కొక్కళ్ళు వాళ్ళ బుద్ధి స్థాయిని బట్టి, వాళ్ళ పరిపక్వతను బట్టి చూస్తారు. ఈ విషయాన్ని చెప్తున్నారు చూడండి. ఎందుకంటే అర్జునుడు కొంతవరకు జ్ఞానం కలిగిన వాడే, కొంతవరకు. కాబట్టి ధర్మాధర్మ విచక్షణ ఉంది కాబట్టి విషాదంలో పడ్డాడు. అర్జునుడి కంటే ఇంకా తక్కువ స్థాయిలో ఉంటారు. ఈ ప్రపంచంలో ఆత్మజ్ఞానులు ఎంతమంది ఉంటారు చెప్పండి అంటే చాలా తక్కువ, 0.001 కావచ్చు. ఆత్మానుభవం పొందిన జ్ఞానం కలిగిన వారు, అనుభవ జ్ఞానం కలిగిన, అవునా? కాబట్టి ఈ ఆత్మని గురించి తెలుసుకోవాలి అని కాంక్ష కలగటం కదా, తర్వాత వినేటువంటి శ్రద్ధ కలగటం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయటం, ఇవన్నీ చాలా అరుదుగా లభించేటువంటి అవకాశాలు. అరుదుగా లభించే అవకాశాలు అంటారు ఏంటండి? ఇప్పుడు యూట్యూబులు పెట్టి అప్లోడ్ చేస్తున్నారుగా, అందరు ప్రవచనాలు చెప్పి ఓ యూట్యూబ్ లో చెప్తున్నారుగా, ఉపనిషత్తులు కూడా వచ్చేసాయి, అన్నీ వచ్చాయి. అరుదుగా లభించే అవకాశం అంటారేమిటి? ఆలోచించాలి.